అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ వీడియో ఎవరు మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈరోజు మీ ముందుకు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్ ఆటో అనేది పట్టుకురావడం జరిగింది. ఈ బండి షోరూమ్ నుంచి డెలివరీ నెక్స్ట్ ప్లస్ అండి, సిటీ Ape City next plus అంటారు దీన్ని. ఇది సిఎన్జి ఇంకా పెట్రోల్ బండి అండి. ఇది మీరు సిఎన్జి వాడుకోవచ్చు, పెట్రోల్ వాడుకోవచ్చు. దీని మోడల్ వచ్చేసి 2023 నవంబర్లో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. బండి అయితే 16,000 చిల్లర కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. బండి అయితే షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంటుందండి. ఎక్కడ యాక్సిడెంట్లు కానీ గీతలు కానీ ఎక్కడ పడలేదు. పెయింట్ టచ్అప్లు కూడా ఏం కాలేదు. ఈ బండికి ఎటువంటి పెండింగ్లు అయితే లేవు. ఫైనల్స్ కూడా క్లియర్ అయి ఉంది. ఎటువంటి ఫైనల్స్ కూడా లేదు. 3 షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు, స్టెపిన్ టైర్ కూడా అవైలబుల్గా ఉందండి. దీని ఏం సామాన్లు కూడా మారలేదు. ఇన్సూరెన్స్ అయితే ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉంది. అలాగే ఫిట్నెస్ 2025 నవంబర్ దాకా మీకు ఫిట్నెస్ అనేది ఉండటం జరిగింది. దీనికైతే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదండి. మీరు కొన్నోళ్ళు ఫైనాన్స్ అయినా చేయించుకోవచ్చు. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి Mahabubabad తెలంగాణ. దీని ధర ఈ కస్టమర్ మనకు కొత్తగా కొనాలంటే 2,75,000 ఉందంట. ఈ కస్టమర్ మనకి 1,65,000కి ఇస్తానని చెప్పారండి. దాదాపు లక్ష పైన పోయింది. అదే కొత్త ఆటో మీరు కొనుక్కుంటే ఇంట్రెస్ట్ అయ్యి అని 3 లక్షల చిల్లర దాకా అవుతుంది. కాబట్టి మీకు 1,65,000 అంటే రీజనబుల్ ప్రైస్. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఫస్ట్ ఎవరు చేస్తారో వాళ్ళకి బుకింగ్ అయితే పోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడుకోవాల్సిందిగా అనుకుంటున్నాను. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి Mahabubabad అండి, Mahabubabad తెలంగాణ.